ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కోర్టులో కేసు వేసి అడ్డుకున్నారని, ఇది నిజమని నిరూపిస్తే ఈ క్షణం పోటీ నుండి తప్పుకోవడానికి నేను రెడీ అని, నిరూపించకపోతే పోటీ నుండి తప్పుకోవడానికి మీరు రెడీనా అని నల్లమిల్లి ప్రశ్నించారు. ఈ విషయంపై నల్లమిల్లి నుండి ఇప్పటికే లీగల్ నోటీస్ ఎమ్మెల్యే అందుకున్నారు.
అలా వెళ్తాం మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం?
అదే ఆ పట్టాల గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నేను కోర్టులో వేసానని. నేను ఇప్పుడు మీ ఎదురుగా ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు అడగండి ఆయన్ని.
ఈ సారి మీరు వస్తారండి మాట కావాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను కోర్టులో వేసినట్టు ఆయన నిరూపించగలిగితే నేను ఇవాళ పోటీ నుంచి తప్పుకుంటాను. ఏ నిరూపించలేకపోతే ఆయన తప్పుకుంటాడేమో అడగండి. మేము వచ్చిన తర్వాత మీకు పట్టాలు ఇచ్చే బాధ్యత నాది.
తప్పకుండా చేస్తామండి అయ్యారు.
ఒట్టిదే ఇవన్నీ డ్రామాలు, డ్రామా చేసి పట్టాలు ఇస్తానని చెప్పడం, ఇవ్వలేరు, దానికి రామకృష్ణారెడ్డి గారు కోర్టుకు వెళ్ళారని చెప్పడం.
దేనికి?
వచ్చాక వాళ్ళు ఇవ్వలేక ఇవన్నీ అబద్ధాలు చెప్తారు.
మాట్లాడు. సరే, ఎత్తారు ఆయన వచ్చారు.
ఇప్పుడు చేతగాని తనం ఏంటంటే మేము వేసింది కోర్టులో ఎలా ఒకటి కరగా వెంకటరాజు భూమిని కట్టేస్తానని గురించి మేము కోర్టులో వేసాం. మేము ఉన్న దాని గురించి మేము వేయలేదు. ఉన్న దాని గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ మేము వెయ్యం, వెయ్యి భూమి కూడాను. మీకు పట్టాలు ఇవ్వడానికి అబ్జెక్షన్ పెట్టారని చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం